బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నిజాం హాస్పిటల్ కాడ పోయి ఏదో అన్నదానం ఏదో కార్యక్రమం పెట్టుకుర్రు, దీక్షా దివస్ అంట. ఈ దీక్షా దివస్ ఏందో అది వాళ్ళకే తెలుసు. కేసీఆర్ అంట నవంబర్ 29 తారీఖు రోజు దీక్ష కూర్చుండట. ఈయన కూర్చుంటే తెలంగాణ కదలికి వచ్చిందని చెప్తున్నారు ఈయన చేసిన ఈ దొంగ దీక్షకు. మిత్రులారా, కేసీఆర్ చేసింది దొంగ దీక్ష. ఇది నేను అంటలేను, నిమ్స్లో ఉన్న డాక్టర్ రామారావే ఇవాళ చెప్పిండు ఆయన. ఆరు గోనె ప్రకాష్ మాజీ ఎమ్మెల్యే, ఆయన ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద మొత్తం చిట్టా బయటికి తీసిండు, సమాచార చట్టం కింద. ఈయనకు పెరుగు ఆరు ఉప్మా రోజు తినిపించిర్రాయా. ఇక ఈ దీక్ష అంటే అరవై ఎవడని చెప్పుర్రి, మీరే చెప్పుర్రి. ఇదే కేటీఆర్ కవిత ఏం చేసిర్రు? తెలంగాణ రాజు పీకలు మన ఆయన లేపేశారు లేపేశారు అని లేపి కిందికి తోలుకొస్తుంటే ఉస్మానియా యూనివర్సిటీ పోరగాళ్ళు అందరూ వచ్చిర్రు దవాఖానకు. నువ్వు బయటికి వెళ్తే నేను ఈ బలగొడతాం లోపట్టుకో అంటే మళ్ళీ పోయి లోపల వండుకొని మళ్ళీ ఉప్మా పెరుగు తిన్నాడు. ఈయన చేసిన దొంగ దీక్షకు ఇంత బిల్డపు. కరెక్ట్ దీక్ష అయితే ఇవాళ చంద్రే కాకా బయటికి రావాలి కదా. కాకా నువ్వు బయటికి ఎందుకు రాలి? కాకాకి తెలుసు అది దొంగ దీక్ష, మా వాళ్ళు చేస్తున్నారు లొల్లి, ఇక ఏమనొద్దని ఇంట్లోనే కూకుని ఇవాళ కూడా కాకా. బా ఏం బిల్డప్ ఉందే కాకా నీది. ఓహో, నేను బీఆర్ఎస్ కార్యకర్తలకు అడుగుతున్నా, ఎప్పుడన్నా మీరు శ్రీకాంతాచారి స్టాచ్యూకు పూలారు వేసిర్రా? పోనీ కానిస్టేబుల్ కిష్టే చచ్చిండు, నిశాంత్ రెడ్డి చచ్చిండు, యాదగిరి రెడ్డి చచ్చిండు. ఇవాళ ఇంకా కేటీఆర్ ఏమంటాడు, రేవంత్ రెడ్డికి తెలంగాణ గురించి తెలియదంట. నీకేం తెలుసురా బాయ్, అప్పుడు నువ్వు పుట్టలే కూడా. తెలంగాణ గురించి మీ అయ్యని అడుగు, తెలంగాణ గురించి మీ అయ్యకు కూడా తెలియదు. మీ అయ్యకు ఫీడింగ్ ఇచ్చింది అంతా మా పాశం యాదగిరి. ఫస్ట్ ఫైరింగ్ యాడైంది, ఏ జిల్లాలో అయింది, ఎవరు తెచ్చిర్రు అలా పేర్లైతే చెప్పు బాబు. మిత్రులారా, ఫస్ట్ ఫైరింగ్ సిద్దిపేటలో అయింది. రేణుకా అనే పిల్ల చచ్చిపోయింది. దాని పోస్టర్లు తయారు చేసి మొత్తం రాష్ట్రం అంతటా మంట తలిగించిర్రు. ఇది నీకు తెలంగాణ గురించి తెలియదు, నువ్వు తెలంగాణ గురించి మాట్లాడుతున్నావు బాయ్. అయ్య పేరు చెప్పుకొని బీఫామ్ వేసుకొని గెలిచినోడు నువ్వు. మిత్రులారా, ఇగో గిది చూడు, చంద్రకాక చేసింది ఏం లేదు కానీ ఓ గింత బిల్డప్లు ఉన్నాయా. మళ్ళీ ఇచ్చింది తెలంగాణ సోనియా గాంధీ, అది మా వాళ్ళు ఎంబడబడ్డందుకు. నీ వలన ఏం రాలే, నువ్వు పోయి కాళ్ళు మొక్కినావు. తెలంగాణ ఇచ్చినాక ఇంటి ఇల్లాదురు మన్మలు మన్మరాలు కేటీఆర్ అందరు పోయి సోనియా గాంధీ కాళ్ళు మొక్కి, అమ్మా ఇప్పుడు మా కుటుంబంని నువ్వు గట్టకెక్కించినావు, ఇక ఈడికొచ్చి కల్వకుంట్లలో అందరం మేము మంచిగా అవుతామని చెప్పి వచ్చిర్రు మీరు. సరే, తెలంగాణ దివస్ చేసింది కదా చంద్రయ్య కాక, ప్రజలు మీకు అధికారం ఒప్పచెప్పారు. మళ్ళీ 10 ఏళ్ళలో మీరు ఏం ఘనకారం చేసిర్రా బాయ్?
తెలంగాణను అప్లపాలు చేసిర్రు, కాళేశ్వరం నాశనం చేసిర్రు, సెక్రటరియట్లో దోసుకో తిన్నారు, కార్ రేస్లలో దోసుకో తిన్నారు, ఫోన్ ట్యాపింగ్లు మీరు చేసింది అంతా నంగే వారం. 10 సంవత్సరాల మీరు ఏం మంచి పని చేసి చెప్పు రాదుర్రా బాయ్. బట్ట వాచుకున్న వారు అన్ని బట్ట వాచి మాట్లాడరా బాయ్ మీవైతే.